అమెరికా, యూకే, కెనడా, ఆస్ట్రేలియా దేశాలు అనుసరిస్తున్న విధానాలు విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకోవాలనుకునే వారికి ప్రతిబంధకాలుగా మారుతున్నాయి. దీంతో వారు ఇతర దేశాల వైపు చూస్తున్నారు. అలాంటి వారికి Ireland దేశం ఆశాజనకంగా కనిపిస్తోంది. బలమైన విద్యా విధానాలు, అనుకూలమైన వీసా విధానాలు, విస్తరిస్తున్న కెరీర్ అవకాశాలతో Ireland భారతీయ విద్యార్థులను ఎంతగానో ఆకర్షిస్తోంది. గతంలో ఎన్నడూ లేనంతగా ఈ ఏడాది నలభై వేల నాలుగు వందల మంది విదేశీ విద్యార్థులకు Ireland స్వాగతం పలికింది. ఇది గత సంవత్సరం కంటే పదిహేను శాతం ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం నుంచి Ireland వెళ్లే విద్యార్థుల సంఖ్య గతంలో కంటే అరవై శాతం పైగా పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా టాప్లో నిలుస్తున్న ఐరిష్ యూనివర్సిటీస్ అక్కడి అకాడమిక్ స్టాండర్డ్స్ ని పెంచుతున్నాయి. ట్రినిటీ కాలేజ్ డబ్లిన్ ప్రపంచ అత్యున్నత విద్యా సంస్థల్లో డెబ్బై ఐదవ స్థానం దక్కించుకుంది. ఐర్లాండ్లోని యూనివర్సిటీలు ముఖ్యంగా data science, pharmaceutical sciences, business analytics, investment banking, ఫైనాన్స్లో ప్రోగ్రాంలకు ప్రసిద్ధి చెందాయి. అభివృద్ధి చెందుతున్న పరిశ్రమ డిమాండ్లకు అనుగుణంగా విద్యార్థులు మెరుగైన నైపుణ్యాలు నేర్చుకునేందుకు ఇది గమ్యస్థానంగా తోస్తుంది. యూకే, ఆస్ట్రేలియాతో పోలిస్తే ఐర్లాండ్లో తక్కువ ట్యూషన్ ఫీజులుంటాయి. రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల మందికి పైగా అంతర్జాతీయ విద్యార్థులు పోస్ట్ స్టడీ వర్క్ వీసాలు పొందారు. థర్డ్ లెవెల్ గ్రాడ్యుయేషన్ స్కీమ్ కింద అంతర్జాతీయ విద్యార్థులు గ్రాడ్యుయేషన్ తర్వాత రెండు సంవత్సరాల వరకు ఐర్లాండ్లో ఉండి పనిచేయొచ్చు. విద్యార్థులు అకాడమిక్ పరంగా వారానికి ఇరవై గంటలు, సెలవు దినాల్లో నలభై గంటలు పనిచేయడానికి అనుమతులున్నాయి. Information technology, pharmaceuticals, medical technology, gaming వంటి అధిక వృద్ధి, ఆవిష్కరణ ఆధారిత పరిశ్రమలకు ప్రపంచ కేంద్రంగా Ireland నిలుస్తోంది. Google, Meta, Apple, Microsoft, Pfizer, Stripe వంటి ప్రధాన బహుళజాతి కంపెనీల యూరోపియన్ ప్రధాన కార్యాలయాలకు ఐర్లాండ్లో స్థాపిస్తున్నారు. ప్రపంచంలోని వేగంగా అభివృద్ధి చెందుతున్న అత్యంత డైనమిక్ రంగాల్లో కెరీర్ అవకాశాల కోసం యువత ఈ దేశం వైపు చూస్తోంది.